OPERATION AAKRAMAN గురించి ఎవ్రీ డీటెయిల్ ఈ వీడియోలో మనం ఓపిక్గా మాట్లాడుకుందాము. మా టీంకి, నాకు కానీ మా టీంకి కానీ ఒకే ఒక్క లైక్ ఇస్తే చాలా హెల్ప్ఫుల్ గా, ఎంకరేజింగ్, ఒక పెద్ద బూస్ట్ అది. సో లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. ఆపరేషన్ అంటే రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని చూసింది ప్రపంచం, తర్వాత ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని చూసింది, అలాగే రకరకాల యుద్ధాలన్నీ చిన్నపాటి వార్ అవ్వచ్చు అన్నట్టుగా ఉంది పరిస్థితులు. అయితే బైరక్టర్ జోన్ అనబడేటువంటి ఒక కొత్త అస్త్రాన్ని కూడా వాడుతున్నటువంటి కంట్రీస్ ఉన్నాయి. అయితే ఇవాళ అందరూ మాట్లాడుతున్నది భారత్ పాకిస్తాన్ మధ్య ఏం జరగబోతోంది. OPERATION AAKRAMAN అనబడేటువంటి ఒక మిషన్ ని భారత్ మొదలుపెట్టింది. దాంతో యుద్ధ నిపుణులు అందరూ కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉండే యుద్ధ నిపుణులు అందరూ కూడా భారత్ ఈ రోజు ఏం చేయబోతోంది, భారత్ యొక్క అతి శక్తివంతమైనటువంటి ట్రై సర్వీసెస్ INS Vikrant direct గా అరేబియన్ సీ దగ్గరికి తీసుకెళ్లి అందులో నుంచి మెజర్ టెస్ట్లు అనేవి మొదలు పెట్టాం. అంటే వార్ ఎక్సర్సైజెస్ అని అంటాం. ఇది అరేబియా సీలో మొదలు పెట్టడంతో పాకిస్తాన్ లో భయం ఖచ్చితంగా స్టార్ట్ అయింది. అంటే ఏం చేయబోతున్నారు అంటే చూడండి, ఇప్పుడు Indian air force యొక్క రెండు స్క్వాడ్రన్స్, అంటే రఫేల్ స్క్వాడ్రన్స్ అని అంటాం కదా, ఒకటేమో అంబాలా ఎయిర్ బేస్, రెండోదేమో హసీమారా, వెస్ట్ బెంగాల్ వద్ద ఉండేటువంటి హసీమారా ఎయిర్ స్టేషన్. ఈ రెండు స్క్వాడ్రన్స్ ని కూడా నేరుగా కాశ్మీర్ వద్ద ఉన్నటువంటి సెంట్రల్ ఏరియాకి తీసుకొచ్చి డిప్లాయ్ చేసాం. ఒక విషయం మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే URI అనబడేటువంటి సర్జికల్ స్ట్రైక్ లేకపోతే బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్, వీటిని మనం చాలా చాలా సీక్రెట్ గా చేసాం, చాలా సీక్రెట్ గా సైలెంట్ గా చేసాం. ఇవాళ అలా కాదు, ప్రపంచానికి చెప్తున్నాం, ఓపెన్ గా చెప్తున్నాం. అంటే ఇజ్రాయెల్ తరహాలో 48 గంటలు టైం ఇస్తున్నాము, మీరు మీ ప్రిపరేషన్స్ చేసుకోండి, మేమైతే ఇదే చేయబోతున్నాము, మమ్మల్ని ఆపాలి అని మీరు అనుకుంటే ఆపండి చూద్దాం అనే ఫీలింగ్. ఎందుకు ప్రపంచం అంతా ఈరోజు మన వైపే ఉంది. అమెరికా, రష్యా, ఇజ్రాయెల్, యూరోప్ దేశాలన్నీ కూడా మీరు ఏం చేయాలో చేయండి, మేము మీతోనే ఉన్నాము అని చెప్పి for the first time in the history Bharat కి సపోర్ట్ గా ఉంటున్నారు. మనం గ్రౌండ్ లెవెల్ అటాక్స్ కోసం రఫేల్ విమానాల్ని సిమ్యులేషన్స్ అంటాం. ఇవి ఎలా పనిచేస్తాయి అనేది ఒక్కసారి వార్ రిహార్సల్స్ చేస్తే, రఫేల్ అన్నప్పుడు మెటయోర్ అనబడేటువంటి ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ ఉంటాయి. ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ అన్నప్పుడు మెటయోర్స్ కి తిరుగు ఉండదని చెప్పి యూరోప్ సంబంధించినటువంటి యుద్ధ నిపుణులు చెప్తున్నమాట. ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర. 100 కిలోమీటర్ల బియాండ్ విజువల్ రేంజ్, అంటే పైలట్ కి ఎదురుగా ఏమీ కనిపించక్కర్లేదు, మీ ట్రాకర్ లో శత్రువు యొక్క యుద్ధ విమానం, డ్రోన్, మిసైల్ వస్తుందంటే చాలు, 100 మీటర్స్ రేడియస్ లో అక్కడ రెడీగా ఉన్నప్పుడు అక్కడ మనం బటన్ నొక్కితే 100 కిలోమీటర్ల, మీటర్లకు 100 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి ఎదురుకుండా ఏమీ కనిపించకపోయినా వెళ్ళి మీ టార్గెట్ మీద దాడి చేయగలదు. ప్రపంచంలో one of the top most missile technology ఇది, మ్యాటయోన్ అని అంటారు, ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్. ఇంకా నెక్స్ట్ లెవెల్లో చూస్తే సుఖాయ్ విమానాలు. సుఖాయ్ విమానాల్లో మనం ఎప్పుడు మాట్లాడేది the ultimate weapon BrahMos. వీటిని మనం ఆల్రెడీ ఫిట్ చేసి ఉన్నాం. వీటిని అంతా కూడా నేరుగా ఈ స్క్వాడ్రాన్స్ తీసుకెళ్లి కాశ్మీర్ యొక్క సెంట్రల్ సెక్టర్ లో డిప్లాయ్ చేసి ఉంచాం రెడీగా. మరి ఇండియన్ ఆర్మీ వైపు ట్రై సర్వీసెస్ అంటున్నాం కదా, ఇండియన్ ఆర్మీ ఏం చేసిందంటే 42 టెర్రర్ క్యాంప్స్ ని గుర్తించింది. రా ఏజెంట్స్ కానీ ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం 42 టెర్రర్ క్యాంప్స్ ని ఐడెంటిఫై చేసి డీప్ స్ట్రైక్స్, యూరిలో చేసింది వేరు, బాలాకోట్ వేరు. ఇక్కడ ఏంటంటే 5 కిలోమీటర్ల దూరం వరకు కూడా బఫర్ జోన్ ఉంటుంది, LOC ఉంటుంది కదా. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇజ్రాయెల్ కి హమాస్ కి మధ్య యుద్ధం ఏంటంటే ప్లేన్ టెర్రైన్, అంతా ప్రతిదీ క్లియర్ గా కనిపిస్తుంది. శాటిలైట్ ద్వారా మీ కంట్రోల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో క్లియర్ గా చూడొచ్చు. అలాగే ఇజ్రాయెల్ వాళ్ళు దాడులు చేసేవాళ్ళు, కొంతమంది తీవ్రవాదులు బలానా హాస్పిటల్కి వెళ్తున్నారు అనుకోండి, నేరుగా హాస్పిటల్ మీద దాడి, ఒక స్కూల్ అంటే స్కూల్ మీద దాడి, ఇలా చేసేవాళ్ళు. కానీ మనకున్న ఛాలెంజ్ ఏంటి? హిమాలయాలు, పెద్ద పెద్ద మంచు పర్వతాలు, వాటి మధ్యలో పెద్ద పెద్ద అడవులు, వందల కిలోమీటర్ల అడవులు, ఇక్కడ మనం యుద్ధం చేయాలి. అలాంటప్పుడు మనం వాడే టెక్నాలజీ ఉంది చూసారా, ఇది మన దగ్గర కూడా మిలిటరీ శాటిలైట్స్ ఉన్నాయి, కమ్యూనికేషన్ వ్యవస్థ ఉంది, మనం వీళ్ళని గుర్తించగలుగుతాం. పాకిస్తాన్ వద్ద అటువంటి ఎటువంటి ఫెసిలిటీస్ కూడా లేవు. ఇవాళ వాళ్ళు అడవుల్లో దాక్కుని యుద్ధాలు చేసే బతుకుంది వాళ్ళకి. మన టాప్ మోస్ట్ కమాండర్స్, స్నైపర్స్ వీళ్ళని పెట్టుకుని రా ఏజెన్సీ చెప్తున్న లొకేషన్స్ 42 లాంచ్ ప్యాడ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, 150 నుంచి 200 మంది తీవ్రవాదులు ఎక్కడెక్కడ దాక్కున్నారు, ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళ మీద మనం దాడులు చేయాలి. దీనికి ఎందుకు రఫేల్స్ అంటే, ఎందుకు దీనికి సుఖాయ్ విమానాలు అంటే, తమ తీవ్రవాదులను కాపాడడానికి పాకిస్తాన్ 100% ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. ఆ రోజుల్లో ఒక జోక్ చెప్పుకునేవారు, మేము ఇంత కష్టపడి యువకులను ట్రైనింగ్ ఇచ్చి, ఆయుధాలు ఇచ్చి, డబ్బు ఇచ్చి, ఫుడ్ ఇస్తే మీరు ఇంత ఈజీగా వీళ్ళని లేపేస్తారా, వీళ్ళని మేము కాపాడుకోవాలి కదా అని ఒక పాకిస్తానే కాదు అమెరికా వాడు కూడా అనేవాడు అప్పట్లో, మా తీవ్రవాదులు మేము కాపాడుకోవాలని. ఇవాళ ఆ పరిస్థితి లేదు. దీన్ని పాకిస్తాన్ గమనించలేదు. వాడు టోటల్ గా ఐసోలేట్ అయిపోయి ఉన్నాడు. ప్రపంచంలో ఏ ఒక్క దేశము కూడా ఈరోజు పాకిస్తాన్ వైపు లేదు. ఇది వాడు తెలుసుకోవట్లేదు. ఇస్లామిక్ వరల్డ్ అంతా కూడా వాళ్ళని అబాండన్ చేసేసారు. ఇంకా ఎందుకు ఈ తీవ్రవాదులను పట్టుకుని మీరు వేలాడుతున్నారు? వాడికి తెలిసిందే అది. వాళ్ళ గవర్నమెంట్, ఆర్మీ ప్రతి ఒక్కరు కూడా తెలిసింది ఏంటంటే తీవ్రవాదం. వీళ్ళని పెట్టుకొని ఇంకా కూడా భారత్ ని భయపెట్టాలనేటువంటి మెంటాలిటీలో వాళ్ళు ముందుకు వచ్చారు. ఈ రోజు సరదాగా టూరిస్ట్ కి పిక్నిక్ వచ్చిన వాళ్ళ మీద దాడులు చేస్తే ఊరుకోదు భారతదేశం అనేది ఒక స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ థింగ్ ని చేయబోతోంది. ఆ ఆపరేషన్ ఆక్రమణ ద్వారా POK ఎంతవరకు అయితే వాళ్ళు స్వాధీనపరుచుకున్నారో 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 100, 200 కిలోమీటర్లు మొత్తాన్ని కూడా వెనక్కి తీసుకోవడమే ఈ ఆపరేషన్ ఆకర్షణ తెలుస్తుంది.